అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఏజెన్సీలో మరోసారి వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. శబరి, గోదావరి నదుల ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. జాతీయ రహదారులపై వరద నీరు చేరడంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. NH 30పై వరద నీరు చేరడంతో ఆంధ్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో 2 కిలోమీటర్ల మేర భారీగా వాహనాలు నిలిచిపోయాయి. చింతూరు వద్ద 44 అడుగుల నీటి మట్టం వద్ద ప్రమాద స్థాయిలో శబరి నది ఉరకలేస్తోంది. దీంతో శబరి ఒడ్డులోనే నివాసాల్లోకి వరద నీరు చేరింది. భారీ వర్షాలతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం 43.30 అడుగులకు చేరడంతో మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. విఆర్పురం మండలం అన్నవరం వంతెన, చింతూరు మండలం ముకునూరు వద్ద ప్రధాన రహదారిపై సోకిలేరు వాగు ప్రవహిస్తోంది. దీంతో చింతూరు నుంచి విఆర్పురం మండలాల మధ్య 40 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.